హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary ఎండి యునాని. ఇవాళ Sensitive Penis అంటే అంగం స్పర్శ, ఈ ముందు భాగం బాగా స్పర్శ పెరిగిపోవటం వల్ల శీఘ్ర స్ఖలనం అనే సమస్య చుట్టుముట్ట పట్టుకున్నా, కౌగిలించుకున్నా, లేదా సెక్స్ చేసేటప్పుడు యోనికి అంగం తాకినా, లేకుంటే మన పార్ట్నర్ చేతులు మన అంగం చేతులు పెన్నిస్ కరెంట్ కరెంట్ కొట్టినట్టు ఇక్కడ కరెంట్ షాక్ సెన్సేషన్ ఉంటుంది. అలాగే స్నానం చేసేటప్పుడు సబ్బుతో మనం ఇక్కడ రుద్దుకున్నా కూడా వీర్యం బయటికి రావడం జరుగుతుంది. దీనికే Sensitive Penis అంటారు. దీని కారణాలు అతిగా హస్తప్రయోగం చేయటం, ఓరల్ సెక్స్, బూత్ సినిమాలు చూడటం. ఈ సమస్యతో మీరు బయటపడాలంటే యునాని మందులు ఉంటాయి, మంచి మందులు, లోకల్ అప్లికేషన్ తైలాలు, తిలాలు, ఓరల్ మెడికేషన్. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఈ సమస్యకు శాశ్వతంగా నివారణ పలకొచ్చు. అప్పుడు సెలవు అండి. Doctor askari.